ఏంటంటే ఆవిడ పట్టుక అక్కడ ఉంటారంటే నా అమ్మాయి ఆ అమ్మాయి ఎవరో కూడా మాకు తెలియదు ఆ అమ్మాయిని అంటే ఇంట్లో తరచూ వచ్చి పిల్లలు పేరెంట్స్ తో కూడా బాగానే కలిసి ఉంటారు కదా ఆ అమ్మాయిని హాస్టల్ ని తీసుకొచ్చాడో అక్కడి నుంచి తీసుకొచ్చాడో మాకు తెలియదు ఆ అమ్మాయి ఎవరో తెలియదు అంటే అమ్మాయి అక్కడ చూస్తున్నా కూడా మాకు తెలియదు అయితే ఇలా పుకారా వచ్చింది నా అమ్మాయిని ఏదో చేశాడని ఎవరో అన్నోన్ పర్సన్ ఏంటంటే వీడియో తీసి పంచడం అని అందరికి షేర్ చేయడం అనేది జరిగింది జరిగినప్పుడు మేము కూడా ఏం చేసామంటే ఫ్యామిలీ మెంబెర్స్ వచ్చి మా వారిని కాలర్ పెట్టుకున్నారు నేను లోపల ఉన్నానని గబగబా వచ్చి ఒరే తమ్ముడు ఇది కరెక్ట్ కాదు నీకు ఏం జరిగిందో నాకైతే తెలియదు కానీ నా భర్త మా నా భర్త ఇక్కడ ఉన్నాడు కదా నీకు ఏం జరిగిందో చెప్పంటే అక్క నీకు వీడియో చూపించాలక్క నీవు ఉండగా నేను మాట అనలేను ఎందుకంటే నువ్వు నా నాతో చాలా బాగుంటావు నేను నువ్వు నన్ను చాలా బాగా చూసావు అక్క నేను ఏం అనలేనని చెప్పాడు అయితే అతను వచ్చే వరకు ఆగ్రా తమ్ముడు అన్నాను అంతలోకి ఆ మామగారు బండి వేసుకొని వచ్చాడు ఎలిగేషన్ ఏమి లేసే ఇప్పుడు ఏంటంటే నైట్ మాకు ఫోన్ చేసారు నేను ఈవినింగ్ నుంచి ఫోన్ చేస్తున్నారు అయితే మేము మార్నింగ్ సైన్ చేస్తామంటే అంటే ఊరుకున్న వాళ్ళు నైట్ పదిన్నరకి మాకు ఫోన్ చేసి సైన్ కంపల్సరీ చేయాలని అడిగారు సార్ మార్నింగ్ చేస్తాం సార్ అని చెప్పామండి అంటే మేము కోర్టులోని ఇప్పుడు ఇప్పుడు అసలు ఈవినింగ్ పంపించాలి ఇప్పటి వరకు పంపించలేదు మీరు ఒక సైన్ చేస్తే పంపించేస్తామని చెప్పారు సార్ అంటే ఓకే అని చెప్పేసి మా వారు వచ్చారు చేసిన టైమింగ్ అంటే ఏంటంటే లో ప్రొడ్యూస్ చేయడానికి ఇలాగా ఫ్యామిలీ మెంబర్ ఎవరో ఒకరు సైన్ కావాలని చెప్పి పెట్టించుకున్నారు సార్ సరే అని చెప్పి మేము ఊరుకున్నాం ఊరుకుని నేనన్నాను భర్తతో కాపురం చేసిన దాంతో సంతకం పెట్టించుకుంటే బాగుంటుంది నా భర్త నేను వేరే కాపురం నా భర్తతో అలా పెట్టించుకుంటారు అలా వద్దు సార్ మా మా అత్తగారితో పెట్టించండి అని చెప్పాను ఎవరైనా పర్వాలేదమ్మో ఇప్పుడు అర్జెంట్ గా సంతకం పెట్టండి అన్నారు సరే అని చెప్పి మా మా వారు సంతకం పెట్టారు పెట్టినప్పుడు అదే ముప్పై అదే పది ముప్పైకి మీరు సంతకం పెట్టించుకున్నారు ముప్పై ఏడు నలభై లోపు ఆ ప్రాంతంలో పెట్టించుకున్నారు మార్నింగ్ సిఎస్ఆర్ఆలో ఫోన్ చేసి ఇలా చనిపోయాడమ్మా ఇలా వాష్రూమ్ కని దిగి వాటర్ లో దూకేశాడు మాక్సిమం ఏంటంటే ఆయన గౌరవం పోయిందని చెప్పేసి ఇలా చేసుకున్నాడేమో అని అన్నారు దానికి మేమేమి అనవింది ఒక అమ్మాయిని పాడు చేశాడు చచ్చిపో చావే అతను కరెక్ట్ ప్రతికున్న మర్యాద ఉండదు ఎక్కడా చచ్చిపోయాడు మేము దానికి ఏమి అనట్లేసే అదే టైం అయితే ఏ టైంలో అని కనుక్కోమని చెప్పాను సార్ మళ్ళీ తినో ఆయనకి కాల్ చేస్తే పదిన్నర ప్రాంతంలో చనిపోయాడు అయితే నేను అన్నాను పది నుంచి పదిన్నర పదకొండు ప్రాంతంలో చనిపోతే మన దగ్గర పది ముప్పై ఏడు టైంకి వచ్చారు మరి చచ్చిపోయాడు అనే చెప్పొచ్చు కదా కోర్టులో పం కోర్టుకి తీసుకెళ్లాలని ఇంటికి చెప్పారు అని నేను ఇప్పుడు అడుగుతున్నాను సార్ ఇప్పుడు ఏంటంటే మాకు సంబంధం లేదని కొట్టినా తిట్టినా వదిలేదు సార్ మాకు కళ్ళ ముందే కొట్టేసి చంపేయడం చూసినప్పుడు మేము పట్టించుకోలేదు ఇప్పుడు చచ్చిపోయినా మాకు సంబంధం లేదు సార్ మాత ఎందుకు ఆ మాట అబద్ధం చెప్పారు అనేది మాకు కావాలి కోర్టులో పంపించాలని చెప్పేసి తిరిగేసి మళ్ళీ చచ్చిపోయాడు అదే టైం చచ్చిపోవడం అంటే అది ఎలా అవుతుంది సార్ మార్నింగ్ చెప్పారు అది నైట్ చెప్పొచ్చు కదా సార్ నైట్ చెప్తే డెత్ సార్ డెత్ కి సంబంధించి లెటర్ రాతే దాని మీద మేమే పెడతాం కదా సంతకాలు మరి అని ఎందుకు పెట్టాలి అదే సార్ నాకు ఉన్న డౌట్ అది మాకు ఎక్కడ తెలియదు మాకు తెలీదు మాకు చెప్పింది అయితే మాకు ఆ డౌట్ ఉంది ఆ టైం నుంచి టైం లోపు అది రాత్రే చెప్పొచ్చు కదా మమ్మల్ని ఎందుకండి సంతకాలు అలా రోడ్లంట లాగడం ఆ మనిషి మాకు అవసరం లేదని వదిలేసాము కట్టుకున్న భార్యతో పిల్లలతో పాటు ఫ్యామిలీ ఫోటో పెట్టేశారు మమ్మల్ని నా పిల్లలను మేమేం చేస్తాం సార్ అసలు అని చేసిన వదిలేసేసి నా భర్త నేను నా పిల్లలు ఏం చేసాం అసలు నేను కాక మొన్న ఆడపడుచు ఫోటోలు పెట్టారు అలాగే ఎందుకు పెట్టాలి సార్ ఎవడైతే తప్పు చేశాడో ఆడి చర్మం ఊల్చేయాలి కానీ మేము ఏం చేసాం మేము ఆడడమే కదా మీ ఇంట్లో ఆడ పరుగు పోతే మీరు బాధపడుతున్నారు మేము మా పరుగులు బావా మా ఫోటోలు ఎంతమంది చూస్తారు సార్ పిసి కెమెరా విజల్స్ అనేది కావాలి సార్ మాకు అదే మేము అడిగారు సార్ పిసి కెమెరా విజల్స్ టైం టు టైం మాకొస్తే దాని బట్టి అయితే బాగులే సార్ ఏంటంటే మాకట టైంలో చాలా చెప్పారు ఏం లేదు అంటే ఎవరన్నా ఏమైనా చేశారా అనేది మాకు తెలియాలి సార్ నేను ఎవరి మీద అంటే మీద అనుమానం చెప్పగలను నేను ఇప్పుడు పోలీసులు చేశారని నేనేం చెప్పగలను అదే సార్ ఆయన చనిపోయాడు పదిన్నర కాలా వచ్చి సంతకాలు తీసుకున్నారు ఆరు గంటలకు ముందు ఫోన్ చేశారు నేను ఉదయం పెడతాను సార్ ఎందుకని నేను అన్నాను అయినా సార్ వాళ్ళు వినకుంటా నైట్ పదిన్నర టైం ఫోన్ చేసి ఇంటికి వచ్చేసేసి మేము పెడితే కానీ వెళ్ళమని చెప్పి కూర్చున్నారు నలుగురు వచ్చారు ఇంక ఏం ఇలా పెట్టాం సంతకం పెట్టాం పెట్టిన తర్వాత కొన్ని మార్నింగ్ గారు ఫోన్ చేశారు సిక్స్ సెవెన్ ఆ టైం కల్లా ఫోన్ చేసి ఇలాగా మీ నాన్నగారు ఇలాగా సూసైడ్ చేసుకున్నారట్టుగా అన్నారు కానీ ఆ సూసైడ్ కాదు కదా అది నైట్ పదిన్నరకి అదే అప్పుడు బాత్రూమ్ తీసుకొచ్చిన అతను బాత్రూమ్ కి కెలిసి చనిపోయి దూకిస్తారు అన్నప్పుడు మరి అప్పుడే మాకు ఇంటిమేట్ చేయాలి కదా నేనేది అదే మరి అక్కడ నుంచి తీసుకెళ్ళింది రోరా స్టేషన్ లో ఉన్నారు ఆయన రోరల్ స్టేషన్ నుంచి ఇక్కడ టౌన్ స్టేషన్ తీసుకొచ్చారు అక్కడ హైవే మీద విజువల్స్ ఉంటాయి సిసి కెమెరా విజువల్స్ ఉంటాయి ఇక్కడ ఊరు టౌన్ లోకి వెళ్ళేటప్పుడు ప్రతి టౌన్ లోకి వెళ్ళినప్పుడు సూసైడ్ కాదు సార్ ఇది సూసైడ్ కాదు టౌన్ లోకి తీసుకెళ్లారు టౌన్ లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి ప్రతి అది స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి స్టేషన్ దగ్గర కూడా కెమెరా ఉంటది అవన్నీ అవన్నీ విజు అదే అదే తెలియాలి కదా మాకు ఏం జరిగిందని దర్యాప్తు పోలీసులు ప్రమేయంతో చేసారా లేదంటే ఎవరైనా ఎవరైనా వాళ్ళకైనా కష్టం చేశారా ఎవరైనా ఉంటేనే కదా ఏం చేస్తారో అది ఏం చేస్తారో మాకు తెలియాలి సార్ ఇప్పుడు ఆయన చనిపోయిన గజానం చూస్తే మాకు బాగాలేదండి అది భోజనం రోజు సార్ స్టేషన్ లో ఎన్నో పనులు సార్ రోజు మరుసటి రోజు ఇక్కడ మనం న్యాయం జరగదు పొద్దు ఇంకా ఎంత తాను సంతగా ఒకటి పెట్టించి కొంత జరిపిస్తే వాళ్ళ జమం కూడా వద్దు మీరు కోట్లు నేను సంతకాలు పెట్టించుకొని చచ్చిపోవడానికి నన్ను నా పిల్లల్ని నా ఫ్యామిలీ కూడా బయట పెట్టారు అతను చేస్తున్నాను సంతకాలు పెట్టావు సంతకాలు టైం చె అంటే ఆ నా దగ్గర లేదా ప్రూఫ్ నా దగ్గర ఉంది ప్రూఫ్ ఎవరెవరు మాట్లాడారో నలుగురు వచ్చారు ఆ నలుగురు ప్రూఫ్ నా దగ్గర ఉంది వాళ్ళ ముందే రికార్డ్ చేశాను మీకు చూపించలేదు కదా చూపించామా అది కదండి పేమికి బయలు చేసుకున్నా చచ్చిపోయారా నీళ్ళు వదిలేసుకుంటా అదే చచ్చిపోతే ఎల్లరని కాదు సార్ అక్కడ అబ్బా అది కదండి పేమికి నీరు అదే చచ్చిపోతే